Hi, hello, welcome to Aadab Hyderabad. నేను జర్నలిస్ట్ సాయి. వైఎస్ జగన్ బర్త్డే ఈసారి అంటే 2020లో జరిగినంత ధూమ్ధామ్గా గతంలో ఎప్పుడూ జరగలేదన్నది అంతా అంటున్న మాట. ఇంకా చెప్పాలంటే జగన్ ముఖ్యమంత్రిగా తిరుగులేని అధికారంతో బంపర్ మెజార్టీ 5 ఏళ్ల పాటు ఉన్నారు. ఇక పంచాయతీ వార్డ్ మెంబర్ నుంచి పార్లమెంట్ దాకా కూడా వైసీపీకి చెందిన వారే అంతటా ఉన్న నేపథ్యం ఆనాడు ఉంది. పూర్తిగా ఏకపక్షంగా ఏపీ రాజకీయం సాగిన రోజుల్లో సైతం ఇంతలా జగన్ బర్త్డే వేడుకలు అయితే జరగలేదట. కానీ జగన్ నాయకత్వంలో వైసీపీ ఓటమి పాలై 18 నెలలు మాత్రమే అయింది. ఇంకా ఆ చేదు అనుభవం కళ్ళ ముందే ఉంది. ఇంతలో ఎంత మార్పు అన్నట్టుగా ఈసారి జగన్ బర్త్డేని అంగరంగ వైభవంగా ప్రతి గల్లీలో నిర్వహించారు. పల్లె నుంచి పట్నం దాకా సంబరాలు చేశారు. ఇక జగన్ సీఎం అయిపోయినట్లే అన్న రేంజ్లో పుట్టినరోజు వేడుకలు జరిగాయి ఏపీలో. ఓటమి తర్వాత జగన్ రెండో పుట్టినరోజు ఇంత టాప్ లెవెల్లో నిర్వహించడం ఒక ఆశ్చర్యకరమైన విషయం. అయితే దీని వెనుక ఏకంగా 1000 కోట్ల రూపాయల దాకా ఖర్చు జరిగిందా అన్న ప్రచారం చూస్తే వామ్మో ఇదేంటి నిజమేనా అన్న మరో చర్చ కూడా తెర ముందు వస్తుంది. జగన్ బర్త్డే వేళ టీవీలకు ఇతర మీడియా సంస్థలకు ఇచ్చిన యాడ్స్ అయితే కుమ్మేశాయంటున్నారు. First page ads, colourful ads print మీడియాకి ఇస్తే టీవీ యాడ్స్ వేరే లెవెల్లో సాగాయి. ఈ యాడ్స్కి ఏకంగా 150 కోట్ల రూపాయలు ఖర్చు అయి ఉంటాయని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక అన్ని దానాలు మహాదానాలు, ప్రతి ఇంటికి వెళ్ళి వృద్ధులకు కానుకలు ఇవ్వటం, వారిని ఆదరించడం, ఊరిండా ఫ్లెక్సీలు కట్టడం, హోర్డింగ్లు పెట్టడం, హడావిడి చేయటం, మటన్ చికెన్లతో భోజనాలు పెడతాం, ఒకటేంటి అన్న పుట్టినరోజు అంటూ చేసిన భారీ సందడి ఖర్చు అయితే ఏకంగా 1000 కోట్ల దాకా ఉండొచ్చు అనేది పుకారు షికారు చేస్తున్న మాట. జగన్ బర్త్డే వేడుకలు ఈసారి దద్దరిల్లిపోవాలని హైకమాండ్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకే ఇదంతా చేశారంటున్నారు. పేపర్ యాడ్స్ని ఈసారి పోటాపోటీగా నేతలంతా ఇవ్వడం జరిగింది. అంటే దాని వెనుక పెద్దల ఆదేశాలు ఉన్నాయని అంటున్నారు. అలాగే కేవలం బర్త్డే కేక్ కటింగ్లకి ఆయన ఖర్చు తక్కువ తక్కువ 50 కోట్ల దాకా అయి ఉండొచ్చు అని చెప్తున్నారు. సో స్టేట్ మొత్తం పార్టీ శ్రేణులు నిర్వహించిన కార్యక్రమాలు, చికెన్ మటన్తో కూడిన భోజనాలకు పెట్టిన మహా ఖర్చు చూస్తే మరో 300 కోట్ల దాకా ఖర్చు ఉండొచ్చని పుకారు వినిపిస్తుంది. ఇక జగన్ బర్త్డే నిర్వహించిన కార్యక్రమాలు కూడా బాగానే ఖర్చు అయిందట. ఇలా చూస్తే లెక్క తీస్తే ఏకంగా ఒక 7 నుంచి 1000 కోట్ల మధ్య భారీ ఖర్చుతో జగన్ వేడుకలు ఘనంగా నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అన్నట్టుగా జరిగాయి అంటున్నారు. మరి గాసిప్ తరహా ప్రచారం అయితే ఇప్పుడు ఎక్కడ చూసినా ఆకట్టుకుంటుంది. ఈ లెవెల్లో కూడా బర్త్డేలు చేసుకుంటారా, వందల కోట్లు ఖర్చు పెట్టి మరీ అట్టహాసాలు చేసుకుంటారా అన్నది ఇప్పుడు అంత ఆలోచన చేసిన విషయం. తీరా చూస్తే ఇప్పుడు ఎన్నికలు అయితే ఎక్కడా లేవు. అయినా సరే ఈ రేంజ్లో పాన్ ఇండియా లెవెల్ బొమ్మ అన్నట్లుగా భారీ ఎత్తున బడ్జెట్తో జగన్ బర్త్డే నిర్వహించడం వెనుక కథ ఏంటి, వ్యూహం ఏంటి అన్నది రాజకీయ వర్గాల్లో పెద్దల్లో సాగుతున్న బడా డిస్కషన్.